Gospel of salvation channel ద్వారా ఆహ్, మీ అందరికి కూడా మరొకసారి ఆహ్, స్థానిక సంఘాలకు, ఆహ్, సార్వత్రిక సంఘానికి, అలానే విశ్వాసులకు, సకల పరిశుద్ధులందరికీ కూడా ఆహ్, శుభాలు తెలియజేస్తున్నా. ఆహ్, ఈ సమయాన మన మధ్యలో మరి పాట పాడడానికి మళ్ళీ ఆహ్, ఆహ్, పల్లె చె పల్లె చెరువు అనుకుంటాను ఊరు. మరి కర్నూలు ప్రాంతము.
పల్లెపాడు.
ఆ! పల్లెపాడు. ఆహ్, ఆ ప్రాంతంలో నుండి మరి ఆహ్, ఏ ఏ సంఘం పేరేంటమ్మా అది? చర్చ్ పేరు? ఆ! Yes. Okay. ఆహ్, బ్రదర్ అండ్ చర్చి నుండి మరి పాట పాడడానికి ఉన్నారు. కాబట్టి ఈ సమయం చిన్న ప్రార్థనతో మనం ఈ లైవ్‌ని ప్రారంభిద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ యొక్క సమయాన ప్రభావ మరి ఇచ్చిన ఈ లైవ్‌ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ లైవ్‌ని దీవించండి. పాట పాడుతున్నటువంటి మరి అక్క వాళ్ళని కూడా మరి వాళ్ళ స్వ వాళ్ళకి మంచి స్వరాన్ని దయచేయండి. తద్వారా తండ్రి మాకు ఆశీర్వాదము, అనేకులకు రక్షణకరంగా, వారికి దీవెనకరంగా, మనకి మహిమకరంగా ఉన్నట్లుగా కృప చూపించమని మీకే వందనం చెల్లిస్తూ నెట్వర్క్ ఇష్యూస్ నుండి కూడా తప్పించండి. చక్కని నెట్వర్క్ దయచేయండి. ఆహ్, ప్రభా మరి ఆ విధంగా ఈ లైవ్ కంప్లీట్‌గా తండ్రి నీ నామానికి మహిమకరంగా ఉన్నట్లు కృప చూపించమని. ఆహ్, చూస్తున్న వాళ్ళు కూడా ప్రభా మరి ఆహ్, వారు నిన్ను ఘనపరచడానికి కృప చూపించండి. నీకే వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి
ఆమేన్.
వారు పాట పాడతారు. దయచేసి కలిసి మనం దేవుని మహిమపరుస్తాం. అక్క పాడండి.
దేవుని నామమున అందరికీ వందనాలు. మేము ఇప్పుడు ఒక చక్కటి మధురమైన గీతం పాడాలనుకుంటున్నాము, పాడుతున్నాము. అందరు వినాలని మనవి చేస్తున్నాము. ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైనా యోగ్యుడను కానయ్యా. ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైనా యోగ్యుడను కానయ్యా. ఇంతగా నన్ను హెచ్చించుటకు, ఈ స్థితిలో నన్నుంచుటకు, ఇంతగా నన్ను హెచ్చించుటకు, ఈ స్థితిలో నన్నుంచుటకు, ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైనా యోగ్యుడను కానయ్యా. ఐశ్వర్యము గొప్పతనమును కలిగించు దేవుడనీవే, హెచ్చించు వాడవును బలమిచ్చువాడవు నీవే. ఐశ్వర్యము గొప్పతనమును కలిగించు దేవుడ నీవే, హెచ్చించువాడవును బలమిచ్చువాడవు నీవే. అల్పుడను మంటి పురుగును నన్ను ప్రేమించినావు, ప్రాణమును నీ సర్వమును నా కొరకై అర్పించినావు. ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైనా యోగ్యుడను కానయ్యా. ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైనా యోగ్యుడను కానయ్యా. నిన్ను వెంబడించు వారిని, నిజముగా సేవించు వారిని, నీ ఉండే స్థలములలో నిలిచే నీ సేవకుని, నిన్ను వెంబడించు వారిని, నిజముగా సేవించు వారిని, నీ ఉండే స్థలములలో నిలిచే నీ సేవకుని ఎంతో ఘనపరచెదవు, ఆశీర్వదించెదవు. శత్రువుల కంటే ఎత్తుగా అతని తలను పైకెత్తెదవు. ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైనా యోగ్యుడను కానయ్యా. ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైనా యోగ్యుడను కానయ్యా. వినయము గల మనుషులను వర్ధిల్లజేసెదవు, గర్విష్ఠుల గర్వమునణచి గద్దె నుండి దింపెదవు. వినయము గల మనుషులను వర్ధిల్లజేసెదవు, గర్విష్ఠుల గర్వమునణచి.
మేమంతా నీ వారమే, మా శైలము మా కేడమా, మాకున్నదంతా నీ దాన. పాడను నేను యేసయ్యా, యేసయ్యా, కొంతైనా యోగ్యుడను కానయ్యా, ఇంతగా నన్ను హెచ్చించుటకు, ఈ స్థితిలో నన్నుంచుటకు, ఇంతగా నన్ను హెచ్చించుటకు, ఈ స్థితిలో నన్నుంచుటకు, ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైనా యోగ్యుడను కానయ్యా. Thank you. అందరికీ వందనాలు.
చాలా చాలా ధన్యవాదాలమ్మా. ఈ యొక్క సమయాన మరి పాట పాడినటువంటి మరి అక్కగారిని, అలానే మరి ఆ పాపను కూడా దేవుడు దీవించును గాక. మరి దయచేసి మ్యూట్లో ఉండండి, దయచేసి మ్యూట్లో ఉండండి. ఈ యొక్క సమయాన మరి పాట సింగిల్గా ఉండకుండా మరి పాట కోసం కొంత వాక్యాన్ని మనం జోడించి మనము దేవుని వాక్యాన్ని ఆ ఒక విషయాన్ని అంతే. మరి ఈ లోకంలో మన కోసం మనం చూసినట్లయితే తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములు మన కోసము ఈ లోకంలో మనము చూడొచ్చు. అయితే మరి ఈ ముగ్గురులో కూడా మనము వేరువేరుగా చూసినా ఒకటిగా చూసినా మరి ఎవరు కూడా మరి ఎక్కడ కూడా తక్కువ కనపడరు. ఆ విషయాల్లో చూడండి, మనము దేవుణ్ణి ఒకసారి మనం గమనించినట్లయితే ఆయన తన కుమారుని మన కోసం అనుగ్రహించాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. దేవుడు మన పాపముల నిమిత్తము తన కుమారుణ్ణి ఇచ్చేశాడు. ఇవ్వడమే కాకుండా తనను మరి మానవులు హింసిస్తుంటే ఏదైనా చేయగలుగుటకు శక్తి సామర్థ్యాలు కలిగి ఉండి కూడా ఆయన మన నిమిత్తం మౌనంగా ఉన్నాడు ఆయన. అది మరి తండ్రిలో ఉన్నటువంటి గొప్పతనము, ఆయనలో ఉన్నటువంటి త్యాగం. ఆ తర్వాత మనం రెండోదిగా చూస్తే యేసుక్రీస్తు ప్రభు.
తన ప్రాణాలను పెట్టడానికి ఆయనకు అధికారం ఉంది, వాటిని తిరిగి తీసుకోవడానికి ఆయనకి అధికారం ఉంది. అంతేకాకుండా తనను హింసిస్తున్న వారిని ఆయన శిక్షించడానికి మరి శక్తి సామర్థ్యాలు ఆయనకు ఉన్నాయి. అయినా కూడా ఆయన మన కోసం, మన కోసం, మన పాప విమోచన కోసం, మనల్ని రక్షించడానికి, మనల్ని పరలోక రాజ్యాన్ని చేర్చడానికి ఆయన ఆ శిక్ష యావత్తునంతా కూడా తండ్రి ఆజ్ఞని బట్టి దాన్ని భరిస్తూ వచ్చినాడు. ఇది యేసుక్రీస్తు ప్రభు చేసినటువంటి త్యాగం, ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం. ఇక మూడోదిగా చూసినట్లయితే పరిశుద్ధాత్మ మరి దేవుడు. ఈయన మరి యేసుక్రీస్తు శిలువ మరణం ద్వారా తండ్రి అయిన దేవుని చేత మనకు వరంగా అనుగ్రహించబడ్డాడు. యేసుక్రీస్తు శిలువ మరణం ద్వారా దేవుని చేత మనకు వరంగా అనుగ్రహించబడ్డాడు. అయితే మరి ఈయనలో ఉన్న గొప్పతనం ఏంటి, ఈయన త్యాగం ఏంటి అంటే, ఈయన మనము ఎప్పుడైతే ఆయనను సొంత రక్షకుడిగా అంగీకరిస్తామో ఆనాటి నుండి, ఆ క్షణం నుండి మన ప్రాణము అంటే మన ఆఖరి ఊపిరి పోయేంత వరకు కూడా ఆయన మనతోనే, మనలోనే ఉంటాడు, మనతో జీవిస్తాడు, మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. నేను ఈ విషయాన్ని కొద్దిగా నొక్కి చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, చాలా మంది ఏం చెప్తుంటారంటే, మనం పాపం చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు మనలో నుండి వెళ్ళిపోతాడు అని. చాలా జాగ్రత్తగా గమనించండి. యేసుక్రీస్తు ప్రభు ఆయన శిలువ మరణం ద్వారా అనుగ్రహించినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు మనం చనిపోయిన తర్వాతనే మనలో నుండి వెళ్ళిపోతాడు. అయితే మనం మనం పాపం చేసినా కూడా మనలోనే ఉంటాడా అంటే ఖచ్చితంగా ఉంటాడు ఆయన. ఆ గాయాన్ని ఆయన మరి ఆ ఆయాసాన్ని, ఆ దుఃఖాన్ని ఆయన భరిస్తూ మన ఆఖరి శ్వాస వరకు కూడా మనం ఎక్కడ రక్షణ పొందుతామో, ఎక్కడ మన పాపాల్ని ఒప్పుకుంటామేమో అని ఆయన వెయిట్ చేస్తూ మన ఊపిరి పోయేంత వరకు కూడా మన ఆలోచనల ద్వారా, మన క్రియల ద్వారా, మన తలంపుల ద్వారా, మన మాటల ద్వారా ఆయనని ఎంత ఆయాస పెట్టినా, దుఃఖ పెట్టినా, గాయపరిచినా మనల్ని విడవనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక దేవుడు అనుగ్రహించినటువంటి పరిశుద్ధాత్మనే. అది మనము చనిపోయేంత వరకు కూడా మనల్ని విడిచిపెట్టదు. అది ఎన్నడూ కూడా విడిచిపెట్టదు. నువ్వు ఎంత ఆయాస పెట్టినా, ఎంత గాయపరిచినా ఆ బాధను, ఆ వేదనను, ఆ గాయాన్ని సహిస్తూనే ఉంటుంది. అయితే ఒకవేళ నువ్వు చనిపోయేటప్పుడు ఒకవేళ నువ్వు నేను ఇంతకాలం చేస్తే నిజమే తప్పే కదా అని ఒకవేళ నువ్వు తెలుసుకుంటే నిన్ను ఆ ఆత్మ పరలోక రాజ్యానికి చేరుస్తుంది. లేదు, నువ్వు చివరి వరకు కూడా అలానే ఆ ఆత్మను దుఃఖపెడుతూ, గాయపరుస్తూ, మరి దాన్ని బాధిస్తూ ఒకవేళ నువ్వు చనిపోతే అది నిన్ను నరకానికి అప్పగించేస్తుంది. కాబట్టి ప్రియులారా, ఈ ముగ్గురులో ఉన్నటువంటి గొప్పతనము, త్యాగము ఏంటంటే ఇదే. తన కుమారుని రక్షించుకునే శక్తి ఉన్నా కూడా మన కోసం అప్పగించేశాడు. అది ఆయనలో ఉన్న గొప్పతనము, ఆయన త్యాగం. యేసుక్రీస్తు ప్రభు తను తాను రక్షించుకోగలుగుతాడు, తను శిక్షించే వారిని హతం చేయగలుగుతాడు. అయినా కూడా ఆయన ఏమి చేయలేదు. అది ఆయనలో ఉన్న గొప్పతనము, మన కోసం ఆయన చేసినటువంటి త్యాగం. మరి పరిశుద్ధాత్మ దేవుడు ఆయన కూడా మనల్ని విడిచిపెట్టిపోవడానికి ఎంతోసేపు పట్టదు, మనలో నుండి వెళ్ళిపోవడానికి ఎంతోసేపు పట్టదు. కానీ ఆయన మనము ఆలోచనల ద్వారా, మాటల ద్వారా, తలంపుల ద్వారా ఎంత గాయపరిచినా, ఎంత ఆయాస పెట్టినా కూడా మనల్ని రక్షించడానికే మన ఆఖరి తుది శ్వాస వరకు పోరాడుతూనే ఉంటాడు. ఒకవేళ మన కఠినత్వాన్ని బట్టి మనము మన పాప క్షమాపణ పొందకపోతే, అలానే జీవిస్తే మనల్ని అప్పుడు ఆయన విడిచిపెట్టేవాడుగా ఉంటున్నాడు. అది మన మరణమే ఆయనను విడిచిపెట్టేదిగా ఉంటుంది. కాబట్టి అలాంటి గొప్ప తండ్రి అయిన దేవుణ్ణి, యేసుక్రీస్తు ప్రభువును, పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకున్నటువంటి మనము ఎంతో ధన్యులం. కాబట్టి వాటికి లోబడి మనము ఈ లోకంలో రక్షణ జీవితాన్ని మెలకుతోనూ, వణుకుతోనూ, భయంతోనూ మరి జీవిస్తూ పరలోక రాజ్యానికి వారసులు అవ్వాలని దేవుడు ఆయన కోరుచున్న ఈ ఛానల్ ద్వారా కూడా మేము మీ అందరికి కూడా అదే మేము వినవిస్తున్నాం. కాబట్టి ప్రియులారా, దయచేసి మీరు కూడా పరిశుద్ధాత్మ వరాల చేత, దేవుడు ఇచ్చినటువంటి పరిశుద్ధాత్మ వరాల చేత దేవుని ప్రకటించాలన్నటువంటి ఆశ ఉంటే ఆ, ప్రతిరోజు జరిగేటువంటి లైవ్స్ లో పాల్పొందండి. మరి జీవం కలిగిన దేవుని ఈ లోకానికి ప్రకటించండి. అలాంటి కృపను దేవుడు మనందరికీ దయచేయండి. Thank you, thank you for watching. God bless you all. మరొక లైవ్ లో మరొక మధురమైన పాటతో, చక్కని వాక్యాంశంతో మేము మీ ముందుకు రావడానికి, మా కోసం, మా కుటుంబం కోసం, ఈ యొక్క ఛానల్ జరుగుతున్నటువంటి పరిచర్య కోసం, మీ యొక్క వ్యక్తిగత, కుటుంబ, సంఘ, సమాజ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన తండ్రి అయిన ప్రేమ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం మనందరికి తోడైండి నడిపించును గాక. ఆమేన్. అమ్మా thank you అమ్మా, thank you, చాలా చాలా ధన్యవాదాలు.
ఓకే అన్న.
Thank you అమ్మా.
అన్న ఒక్కటి ఒకళ్ళు మెసేజ్ చేశారు, ఒక పాపకి బాగోలేదు అనేసి, దాని గురించి ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టారు.
Praise the Lord.
అది కొంచెం నువ్వు చదివి వాళ్ళకి ప్రేయర్ చేసి పెట్టానా?
నా ఏ- ఏ- పాపకి కదా?
బ్రెయిన్ బ్రెయిన్ సర్జరీ హా.
సిఎంసి సిఎంసి ఏంటది?
సర్జరీ సక్సెస్ఫుల్ గా అయ్యిందంట. అది ప్రేయర్ చేయమని చెప్పారు. అది రిపోర్ట్ కూడా నార్మల్ రావాలి అని ఓకే అని చెప్పి పెట్టారు వాళ్ళు. దానికోసం చెయ్యి.
అరే అవు అవు. ఇంతకు ముందు కూడా ఒకసారి వీళ్ళు మెసేజ్ పెట్టారు, చేసాం మనం ఇంతకు ముందు కూడా. ఆ, అదొకటి వెల్ఫేర్, కోర్టు కేసు ఇవన్నీ కూడా. Okay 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 thank you. ఈ యొక్క సమయం నిజంగా ఒక మెసేజ్ కూడా పెట్టారు. ఈ మెసేజ్ కోసం చిన్న ప్రార్థన చేద్దాం. మరి పాప ఆపరేషన్ విషయంలో, రిపోర్ట్స్ విషయంలో. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మరి ఈ విధంగా ఈ లైవ్లో ప్రభా మరి వారు మరి ఎక్కడ ఉంటారో, మరి ఏ ప్రాంతంలో, ఏ దేశంలో మరి ఎక్కడ ఉంటారో మాకే తెలియదు. కానీ తండ్రి, ఈ విధంగా మరి నేను ఈ లైవ్లో వారి యొక్క ప్రార్థన రిక్వెస్ట్ని మరి ఈ విధంగా ఆ మరి టైప్ చేస్తూ వచ్చారు ప్రభా. మరి ఆ పాప విషయంలో ఏదైతే వాళ్ళు మరి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు దాని విషయంలో ప్రభా మరి నిస్సహాయమైనటువంటి మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రార్థించడంలో ఏమీ లేదు తండ్రి అయినా వారి విశ్వాసము, ఆ విశ్వాసాన్ని బట్టి నైనా మీరు చేసేటువంటి శక్తి గల దేవుడు మీరు. కాబట్టి తండ్రి ప్రార్థన బాగా ముందు పెడుతుండగా తండ్రి నీ శక్తి చేత వారి విశ్వాసాన్ని బట్టి వారికి మరి స్వస్థతను, మేలును ప్రభా మరి జరిగించాల్సిందిగా వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం. వాళ్ళ కుటుంబాన్ని దీవించండి. వాళ్ళ కుటుంబంలో ఉన్న భౌతికమైన, ఆత్మీయమైన ప్రతి అవసరాన్ని ప్రభా మరి మీరే తీర్చి ఆ కుటుంబంలో శాంతి సమాధానాన్ని ప్రభా మరి మీరే ఆ మెండుగా దయచేయాల్సిందే వేడుకుంటూ ప్రార్థిస్తూ ఆ విధంగా ప్రభా మరి ఆ మరి మాణికక్కను ఆ విధంగా ఆ పాపను ఆ విధంగా ఎఫ్సిబను అలానే బావగారిని అలానే వాళ్ళ సంఘాన్ని మరి మీరే దీవించండి, ఆశీర్వదించండి. వారి ద్వారా కూడా ఈ ఛానల్ పరిచర్య జరగడంలో నీ చిత్తం ఉంటే ప్రభా మరి మీరు నడిపించాల్సిందే వేడుకుంటూ ప్రార్థిస్తూ ఈ యొక్క సమయాన్ని నిష్ప్రయోజన నాకు కూడా ప్రభా మరి ఆ, ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప ధన్యతకై నైనా నీకు ఆ, తండ్రి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ విధంగా నేను సేవించడానికి ఆ, మరి నా కుటుంబానికి కూడా మీరు ఆ యొక్క ధన్యతను దయచేయండి, కృప చూపించండి. పిల్లల్ని కూడా మారు మనసు, రక్షణ, బాప్తిసం ప్రభా మరి దాని యొక్క విలువను వాళ్ళు తెలుసుకోవడానికి మీరు కృప చూపించండి, సాయం చేయండి. యశోదను కూడా ముట్టను స్వస్థపరచండి. నీకు వందనం చెల్లిస్తూ ఛానల్లో పరిచయం చేస్తున్న వాళ్ళందరూ కూడా మరొకసారి ఈ యొక్క హస్తగతం చేసుకుంటూ నాయన ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టినటువంటి వారిని కూడా మీరు దీవించమని, వారక్కరు తీర్చమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Thank you ప్రభా. మరి ఈ యొక్క సమయాన్ని మెసేజ్ చేసినటువంటి వారిని బట్టి కూడా చాలా ధన్యవాదాలు. దయచేసి మీరు కూడా దేవుణ్ణి ప్రకటించాలనుకుంటే మరి ప్రతిరోజు జరిగేటువంటి లైవ్స్లో డిస్క్రిప్షన్లో ఇచ్చేటువంటి లింక్ ద్వారా జాయిన్ అయ్యి మరి దేవుడు ఇచ్చినటువంటి పరిశుద్ధాత్మ వరాల చేత మీరు దేవుణ్ణి ప్రకటించాలని, మీరు పొందాల్సినటువంటి ఆశీర్వాదాలను పొందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you for watching. God bless you.